Passenger, express, super fast express, bullet రైలు. ఈ ప్రయాణం చూస్తుంటే పట్టాలపై రైల్వే రంగం దూసుకుపోతుంది అనిపిస్తుంది. నిజానికి వందే భారత్ రైళ్లతో మన రైల్వే శాఖ ప్రతిష్ట పెరిగింది. వేగం సరే, మరి సౌకర్యాల మాటేంటి? ప్రమాదాల మాటేంటి? అసలు సగటు రైల్వే ప్రయాణికుడికి భద్రత ఎంత? స్వాతంత్ర్యం వచ్చి ఇన్నాళ్ళైనా ఇంకా రైళ్ల సామర్థ్యం ఎందుకు పూర్తి స్థాయిలో పెరగడం లేదు? ఈసారి రైలు రూటు అభివృద్ధి స్టేషన్కి చేరుతుందా? కామన్ మ్యాన్ ప్లాట్ఫామ్ పైకి వస్తుందా? అసలు నిర్మలమ్మ ఏం చేయబోతున్నారు? సగటు రైలు ప్రయాణికుడికి కావాల్సింది కేవలం సౌకర్యవంతమైన ప్రయాణం మాత్రమే కాదు, తగిన భద్రత కూడా. కానీ ఒడిశాలో జరిగిన రైలు ప్రమాదం రైల్వే వ్యవస్థనే ఉలిక్కిపడేలా చేసింది. బాలేశ్వర్ దగ్గర జరిగిన ఈ ట్రైన్ యాక్సిడెంట్ కానీ, పశ్చిమ బెంగాల్లో కాంచన్జంగ్ ఎక్స్ప్రెస్ ప్రమాదం వంటివి కానీ మళ్ళీ రిపీట్ కాకూడదు. ఎందుకంటే ఇలాంటి ప్రమాదాలు రైల్వే భద్రతపై అనేక సందేహాలు పుట్టుకొచ్చేలా చేస్తాయి. ఎదురెదురుగా రైలు ఢీకొట్టకుండా తీసుకువచ్చిన కవచ్ వ్యవస్థ అందుబాటులో ఉన్నా ప్రమాదాలు ఎందుకు జరుగుతున్నాయి అనేదే ప్రశ్న. కొన్ని లోకోమోటివ్లకే దీనిని అమర్చడంతో ప్రమాదాలు తప్పడం లేదు. మరి దీనిపై బడ్జెట్లో ఏం ప్రస్తావిస్తారో చూడాలి. రైలు ప్రయాణం సౌకర్యవంతంగా సుఖంగా ఉంటుందని అనుకోవచ్చు. కానీ అసలు రైల్లో ప్రయాణించాలంటే టికెట్ కన్ఫర్మ్ కావాలి కదా. బోగీలు చూస్తే కిక్కిరిసుంటాయి. రిజర్వేషన్ చేద్దామంటే వెయిటింగ్ లిస్ట్ విక్కిరిస్తుంది. వేసవికాలం వచ్చిందంటే జనరల్ బోగీలతో పాటు రైల్లో ఉన్న ఏసీ బోగీల్లోనూ సాధారణ ప్రయాణికులు ఎక్కేస్తున్న ఘటనలు ఉన్నాయి. 2030 నాటికి వెయిటింగ్ లిస్టులు లేకుండా చేయాలనేది కేంద్రం సంకల్పం. అది జరగాలంటే రైళ్ల సంఖ్యను పెంచాలి. 10,000 నాన్ ఏసీ కోచ్లు మరో 2 ఏళ్లలో అందుబాటులోకి రానున్నాయి. కానీ ఈ నెంబర్ ఇంకా పెరగాలి. ఎందుకంటే రైళ్లలో ఏటా 700 కోట్ల మంది ప్రయాణం చేస్తున్నారు. అది కూడా రోజుకు 10,700 రైళ్లు తిరుగుతూ ఉంటేనే సాధ్యమవుతుంది. మరి వెయిటింగ్ లిస్ట్ అనేదే లేకుండా చేయాలంటే రైళ్ల సంఖ్య ఏ స్థాయిలో ఉండాలో అర్థం చేసుకోవచ్చు. 2025 నాటికి 400 వందే భారత్ రైళ్లు అందుబాటులోకి రావాలి. కానీ ప్రస్తుతానికి ఉన్నవి 51 రైళ్లు మాత్రమే. గంటకు 160 కిలోమీటర్ల స్పీడ్తో దూసుకుపోవాల్సిన ఈ రైళ్లు 3 ఏళ్ల కిందట గంటకు 84 కిలోమీటర్ల స్పీడ్తో నడిచేవి. ఇప్పుడు ఈ వేగాన్ని గంటకు 76 కిలోమీటర్లకు తగ్గించారు. 160 కిలోమీటర్ల వేగాన్ని అందుకోవాలంటే దానికి తగ్గట్టుగా ట్రాకులను మార్చాలి. ఇది ఆర్థికంగా భారంతో కూడుకున్నది. పైగా బుల్లెట్ రైలును ముంబై, అహ్మదాబాద్ మధ్య నడపాలన్న ప్రాజెక్ట్ ఇంకా పూర్తవ్వాల్సింది. అది సక్సెస్ అయితే దేశంలో మిగిలిన రైల్వే ట్రాక్ల సామర్థ్యాన్ని పెంచడానికి ఛాన్స్ ఉంటుంది. పైగా ఈ రైళ్లను నడిపే లోకో పైలట్లు కూడా సరిపడా లేరు.
దీంతో ఉన్నవారిపై పని భారం పెరుగుతుంది. అందుకే వారి సంఖ్యను 18,000కు పెంచుతామని రైల్వే శాఖ చెప్పింది. 2023-24 బడ్జెట్లో రైల్వేకు 2,42,000 కోట్లను కేటాయించారు. గత తాత్కాలిక బడ్జెట్లో రైల్వే శాఖకు 2,55,000 కోట్లు కేటాయించారు. సో ఇప్పుడు ఎంత ఇస్తారో చూడాలి. సెక్యూరిటీతో పాటు ఆధునిక సదుపాయాలు అందిస్తే రైల్వే ప్రయాణికులు సంతోషంగా, సుఖంగా, భద్రంగా ప్రయాణం చేయడానికి వీలవుతుంది. మరి ఈసారి నిర్మలమ్మ రైల్వేని ఎంతవరకు కరుణిస్తారో చూడాలి.